ரூபாயுள்ளனோமா కలెక్టరేట్ల సిటీ నడికొట్టలు ఉన్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి అన్నమకొండ కలెక్టరేట్ల పంతొమ్మిది వందల నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన ప్రజలు ఇప్పటివరకు కలెక్టరేట్లో ఎలాంటి దుర్మార్గం కానీ అత్యాచార ప్రయత్నం కానీ ఈ ఈరోజు ఒక మదవెక్కిన మహ అహంకారి ఇర్ఫానతోడు కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ ఆఫీస్లో అది పట్టభగలు ఒక దళిత మహిళను పిలిచి అసభ్యకరంగా ప్రవర్తించడం నువ్వు ఇది చేయి అది చేయి నువ్వు ఇట్లా చేయి అట్లా చేయి చేస్తేనే ఉండాలి లేకుండా లేదని నీచాది నీచంగా ప్రవర్తించిన తీరు అసలు మానవ మానవ జాతి కాదు టోటల్గా నాట్ ఓన్లీ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ కాకుండా యావత్తులో తెలంగాణలో ఉన్న ఉద్యోగులందరితో మహిళా ఉద్యోగులందరకం తరదీసుకునే విధంగా ప్రవర్తించిన సస్పెండ్ చేయకుండా ఈరోజు ఎంత జిల్లా యంత్రాంగం ఏం చేసిందంటే వేరే డిపార్ట్మెంట్కు చిత్తగట్టు క్యాంపస్లో ఉన్నటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు బదిలీ చేయడం జరిగింది అది ఇంతవరకు కప్పిపుచ్చుకోవడానికి కానీ లేకపోతే ఇక్కడ జరిగే ప్రభుత్వం ఉన్న వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి మాకేం లేదు కాబట్టి ఆ అమ్మాయి యొక్క మనోవేదనకు గురై ఆమె రేపు పొద్దున ఏం చేసుకుంటుందో అనే భయానికి చెప్పుకోలేక చెప్పుకోలేక వారం రోజుల తర్వాత పెద్ద ఎంత పెన్ పెన్నుకు ఎంత పవర్ ఉంటుందో తెలిసింది ఈరోజు అనే విధంగా మీడియా ద్వారా తెలుసుకోవడం జరిగింది మేము మీడియాలో వచ్చిన కథన చూసి అదే ఇంత దుర్మార్గం ఒక అనుకున్న కలెక్టరేట్లో ఇట్లా జరగడం ఏంటి అని చెప్పి మేము వచ్చి తెలుసుకుంటే తీరా తెలుసుకునే దానికి ఏంటంటే ఆమె ఒక దళిత మహిళ అయిన వల్ల ఆమె ఎందుక బ్యాక్గ్రౌండ్ లేకపోవడం వల్ల ఎలాంటి కుల కుల బలం లేకపోవడం వల్ల బలం లేకపోవడం వల్ల ఆమె చెప్పుకోలేక ఆమెకి ఆమె స్కూళ్ళిపోతూ ఉంటే ఈరోజు మేము కలిసి కలిస్తే దళిత సామాజిక వర్గానికి సంబంధించిన మహిళలు తెలిస్తే మేము అందరం ఒక డీపీఓ కానీ ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ కానీ మాలమానాలు అని ఏసి జాబ్ నుంచి అని వచ్చి ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది కలెక్టర్ రిప్రెండ్ చేయడం జరిగింది కలెక్టర్ గారు ఏమన్నారంటే మేము ఒక కమిటీ అని చెప్పింది ఆ కమిటీ మీద పూర్తి స్థాయిలో నమ్మకం లేదు అని చెప్పినాం ఎందుకంటే కమిటీ వేసింది ఉద్యోగస్తులే కమిటీ రిపోర్ట్ ఇచ్చే ఉద్యోగస్తులే కాబట్టి పూర్తి స్థాయిలో న్యాయం జరగకపోవచ్చు అని మేము ఈరోజు కూడా ఆశిస్తూ ఉన్నాం మేడం దృష్టికి తీసుకోకపోతే మేడం ఏమన్నారంటే ఒక వన్ వీక్ టైమ్ ఇవ్వండి మేము వన్ వీక్లో కనుక మేము అతని మీద ఖచ్చితమైన యాక్షన్ తీసుకోకపోతే మీరు చేసే పోరాడానికి మేము ఏదైనా చేసుకోవాలని చెప్పింది నేను చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా మదం ఎక్కితే వాళ్ళ ఇంకా ఇంత మా మాట్లాడే మాట్లాడదా అంటే ఆ అమ్మాయి డబ్బుల కొరకు నా దగ్గరికి వచ్చింది ఆ ఉద్యోగి నా దగ్గర డబ్బులకు వచ్చింది పక్క ఉన్న మహిళా ఉద్యోగులు కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు ఇలా ఈ రకమైన నేను చెప్తా ఉన్నా పబ్లిక్లో చెప్తాను కొడతాను నా కూడా నేను కనుక మా సంఘాల అందరూ కనుక కలుసుకుంటే నీకు ఇంట్లో అక్క చెల్లెలు ఉన్నారు నీకు అమ్మాయి ఉన్నారు నీ నీకు చెల్లెలు కూడా ఉన్నారు నీ భార్య కూడా ఒక మహిళనే నువ్వు ఆ రకంగా కనుక ప్రవర్తిస్తే నీ తగిన రీట్లో బుద్ధి అని చెప్తా ఉన్నా